యేసు బోధించిన విషయాల్లో ప్రముఖంగా ఒక విషయం చెప్తారు మీరు. ఒక స్త్రీని మోహపు చూపుతో చూసిన యెడల మనసు యందే ఆమెతో వ్యభిచరించినట్లుగును.
యా యా
అంటే ఒక స్త్రీని మోహపు చూపుతో చూడడం, మనసులో ఆమె గురించి వేరే ఆలోచనలు చేయడం కూడా పాపం.
యా
ఇది సరే, ఆయన చెప్పినట్లుగా వ్యభిచారం అవుతుందా, అంత సీరియస్ క్రైమా, చిన్న క్రైమా, ఇవన్నీ పక్కన పెడితే వేరే స్త్రీ గురించి మనసులో చెడు ఆలోచనలు చేయడం తప్పు అనే విషయం చిన్నపిల్లడికి కూడా తెలుసు. అంటే యేసు బోధిస్తే తప్ప తెలియని విషయం కాదు అది. యేసు పుట్టక ముందు కూడా ఆ భావనలు సమాజంలో ఉన్నాయి.
లేదండి, లేదు.
ఎందుకు లేదు?
ఇశ్రాయేలీకి ఇవ్వబడ్డటువంటి ధర్మశాస్త్ర ప్రకారంగా మీరు వ్యభిచరించొద్దు అన్న ఒక కమాండ్మెంట్ ఉంది, అంతవరకే. మీరు మోహంతో చూశారు, మాకందరికి అప్లై అవుతుంది అదే.
మీరు ఇశ్రాయేలు, ఇప్పుడు ఇశ్రాయేలు వాళ్ళ ఆటవికులు, వాళ్ళ ఆటవికులు,
కాబట్టి మాకందరికి అప్లై అవుతుంది, మేమందరూ అప్లై చేసుకుంటున్నాం లోకంలో. క్రైస్తవ ప్రపంచంలో క్రైస్తవ్యం ఎక్కువ ఉంది, అందరూ కూడా దీన్నే ఫాలో అవుతున్నారు, వాళ్ళనే కాదు.
వాళ్ళు అడవి జాతి మనుషులు. దేన్ని
క్రిస్టియానిటీ
ఇశ్రాయేలు, అసలు ఇస్రాయేల్ జనాభా ఎంత అండి యేసు టైంకి? ఇస్రాయేల్ జనాభా ఎంత?
పాపులేషన్ ఎంత అనేది నాకు కరెక్ట్గా ఐడియా లేదు.
ఇప్పటికీ ఎంతమంది ఉన్నారు చెప్పండి అసలు?
ఏమో గూగుల్ నువ్వే కదా చూసేది.
కోటి మంది. ప్రపంచ జనాభా 800 కోట్లు అయితే అందులో కోటి మంది.
సుమారుగా. ఓకే ఓకే. ఇది నన్ను కట్ చేసేస్తున్నారు మధ్యలో, నన్ను కట్ చేసేస్తున్నారు.
అంటే సుమారుగా 1% ఇస్రాయేల్ జనాభా. ఇప్పుడు మీ దేవుడు టార్గెట్ ఎవరంటే,
ఓకే ఓకే, ఇక్కడ క్లారిటీ లేదు. ఓకే ఆగండి. పిల్లలకు ఉండదు, మనం ఏదో మోహం చూపు చూస్తున్నామన్న జ్ఞానం అందరికీ ఉండదు. పిల్లలేంటి అసలు పెద్దోళ్ళు కూడా చాలామంది తెలియదు.
సరే
సినిమాలు చూస్తారు కుర్రాళ్ళు, ఎందుకు చూస్తున్నారు? ఎగబడి సినిమాలు ఎందుకు చూస్తారు? మోహం చూపు ఉంటుంది కాబట్టి, దాంట్లో అశ్లీలంగా ఉంటుంది కాబట్టి వాళ్ళు చూడాలని ఇష్టపడతారు.
సరే అది తప్పు అనుకుందాం, ఆగండి. ఇప్పుడు
అది ఇప్పుడు రైట్, ఇప్పుడు చెప్పు.
తప్పు అనే భావన అందరికీ తెలుసు అంటున్నాను నేను. ఎస్, ఎందుకు తెలీదు?
అందరికి తెలియదు అంటున్నాను నేను, పిల్లలకి తెలియదు చాలామందికి.
అయ్యో,
అంటే వ్యభిచారం చేస్తేనే పాపం అన్న కాన్సెప్ట్తో కనెక్ట్ అయి ఉంటారు.
అంటే మనసులో
కానీ మనం ఏదో బొమ్మను చూసినంత మాత్రం ఏదో తప్పు చేసేస్తున్నారు అంటే పూర్తిగా అశ్లీలమని కాదు, జస్ట్ మోహపు చూపు అన్నాం కదా, దానికి ఎందుకు ఎట్లా వస్తుంది?
ఇప్పుడు అయితే సరే యేసు తప్పు అని పాపం అని ఇప్పుడు యేసు కాదు కాదు యేసు పాపం సరే యేసు చెప్పిన తర్వాత ఆపేశారా?
యేసువారు ఆ మాట చెప్పాక లోకానికి తెలిసింది, అది కూడా అట్లా కూడా చేయొద్దని. అది నీ కర్మ, ఆపేశారు.
మీ క్రైస్తవులే ఆపేశారా? మీ క్రైస్తవులు ఎవరు అసలు?
ఎవడన్నా ఉంటాడు ఎక్కడో, హిందుత్వంలో ఉన్నారు, ఇస్లాంలో ఉన్నారు, అన్ని ప్రపంచంలో అందరూ ఉంటారు.
ఎవరన్నా
మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డవాళ్ళు ఉంటారు, దీన్ని ఎవరు కాదనలేము.
మీరు మళ్ళీ జనరల్ ఫార్ములా అప్లై చేయండి, నేను చెప్తానండి.
ఓకే,
ఇప్పుడు మీ యేసు తప్ప ఇంకెవరు ఎక్కడా చెప్పలేదు ఈ మాట అన్నారు.
యా,
సరే, మీ యేసు మనసులో కూడా వేరే స్త్రీ గురించి ఆలోచనలు చేయడం తప్పు అని చెప్పాడు కాబట్టి మీ క్రైస్తవులందరూ వేరే స్త్రీల గురించి మనసులో ఆలోచన చేయడం ఆపేశారా?
అంటే ఆపేసేసి తీరాలి. బట్ అంటే వాళ్ళ మనసు ఏంటో మనం చూడలేంగా, మన బయటకు కనపడేది అయితే ఇదిగో మానేశారండి
తీరాలి కదా. మీకెప్పుడు వేరే ఆలోచన రాలేదా మనసులో?
వస్తాయి, బట్ తీసేసుకుంటాను.
ఏం తీసుకుంటారు?
అదే నేను ఇప్పుడు ఫర్ సపోజ్ నువ్వు అడిగింది స్ట్రైట్గా చెప్తున్నాను నేను, తప్పేం కాదు ఇది, నువ్వు అడగటం లాజికే, నేను చెప్పాలి ఇది, చాలామంది వినాలి ఈ విషయం కూడా. ఫర్ సపోజ్ నేను యాజ్ ఏ పాస్టర్ గారిని, బట్ అందరిలాగానే బైబిల్లో ఉంటుంది, అందరిలాగానే మన నేచురల్గా అన్నీ మనకు కూడా అట్లాగే ఉంటాయి, శరీరంతో ఉన్నాం కాబట్టి. బట్ చూసాం కొంచెం నగ్నంగా ఉంది, మళ్ళీ చూడాలనిపిస్తుంది, అమ్మో చూడకూడదు ఇక అని టర్న్ అవ్వాలి. ఒకసారి చూస్తామండి, వాల్ పోస్ట్ దారిని వెళ్తున్నామండి, అది తప్పు కాదు, బట్ మన లుక్ పడింది. ఇక రెండోసారి మళ్ళీ వాంటెడ్గా చేస్తే తప్పు చేసినట్టు.
ఇది ఫాలో అవుతాం మేము క్రైస్తవ్యంలో
సరే, మీరు బలవంతంగా ఎంతోకొంత కంట్రోల్ చేసుకుంటున్నారు,
అని కాదు, దేవుడు సహాయం చేస్తాడు.
దేవుడు సహాయం చేస్తున్నాడు. రోమన్ క్యాథలిక్స్ ఉన్నారు కదా, వీళ్ళు ఎక్కువ శాతం డబ్బులు ఖర్చు పెట్టే వాళ్ళకు వచ్చే విరాళాల్లో ఎక్కువ శాతం దేనికి ఖర్చు పెడుతున్నారంటే వాళ్ళు చేసిన లైంగిక పరమైన వేధింపులు, చిన్నపిల్లల మీద చేసిన క్రైమ్స్కి కోర్టు కేసుల్లో వాడుతున్నారు. ఇప్పుడు వాళ్ళు యేసు నమ్ముతున్నారు కదా, వాళ్ళు స్త్రీలతో ఆగలేదు అసలు. మగపిల్లల్లో కూడా చిన్నపిల్లలు, జంతువులు, ఇక్కడ దాకా వెళ్ళిపోయారు. యేసు చెప్పాడుగా, మరి మనసులో కూడా అసలు మనసులో ఎక్కడ ఆయన ఫిజికల్గా కూడా ఆగలేదు కదా. ఎందుకు ఆగలేదు? ఇప్పుడు ఎందుకు ఇప్పుడు మీ పాస్టర్లే ఎన్ని రేప్ కేసుల్లో దొరికారు?
అంటే
పేపర్ క్లిప్స్లో బోల్డ్ వచ్చింది. నేను మొత్తం మీకు బయటికి వచ్చే కొన్ని నాకు తెలిసి పదుల్లో ఉన్నాయి.
ఎంతమంది నీకు తెలిసి ఎంతమంది?
అంటే పేపర్ క్లిప్స్ నాకు బయటకు వచ్చి నేను చెప్పేది ఇవన్నీ కూడా నేను
జస్ట్ సరే, ఓకే ఓకే, ఒక 100 అనుకోండి, కానీ లక్షల మంది సేవకులు ఉన్నారు. మరి అప్పుడేమందాం
లక్షల మంది బయటికి రాలేదు, బయటికి రాలేదు అంతే.
అని మీరు ఊహాగానం మీది, ఆధారం లేదు.
అంటే వాళ్ళందరూ సత్యశీలురని కాదు దాని అర్థం, వాళ్ళ గురించి తెలియదు అని.
లేదు, ఆధారం లేదు. అట్లా ఎట్లా అంటాం?
లేదు లేదు, దాని అర్థం ఏంటి అంటే బయటికి రాలేదు అని అంటే
ఫర్ సపోజ్ నేను కరుణాకర్ నేను అంటాను, స్వామీజీలు అందరూ పవిత్రంగా ఉన్నారా?
మీరేమన్నారు?
బాబాలు అందరూ పవిత్రంగా ఉన్నారా?
కాదు కాదు, నేను చెప్తున్నా, నేను ఎందుకు చెప్తున్నాను వినండి. మీరు యేసు తప్ప ఈ మాట ఇంకెవరూ చెప్పలేదు అన్నారు.
ఓకే,
యేసు చెప్పినప్పుడు దానివల్ల ప్రత్యేకంగా ఒరిగిన రిజల్ట్ ఏంటి అని అడుగుతున్నాను నేను.
రిజల్ట్ ఫర్ ఎగ్జాంపుల్ నేనే లేదు తీసేసుకుంటాను.
రిజల్ట్ మీరు మీ మనసులో ఆలోచన రావు ఎప్పుడు అసలు ఏం తీసుకుంటారు?
నేను అదేగా చెప్తుంది, నేను నాకు ఏదైనా థాట్ వచ్చినా దాన్ని తీసేసుకుంటున్నాను, వాటిని చేయించి థాట్ వస్తుంది ఏంటంటే అందరికీ వస్తుంది.
థాట్ వస్తుంది కదా, వస్తుంది కదా.
రెండోది, ఒక ఏజ్ ఒక క్రాస్ అయితే
కాదు కాదు, నేను చెప్తా వినండి. ఇక్కడ మీ యేసు చెప్పింది ఎలా ఉంది అంటే, మీరు ఒక శరీరంలో ఉన్నారు, మానవుడి శరీరంలో ఉన్నారు. ఈ శరీరంలో కొన్ని ధర్మాలు ఉంటాయి, కొన్ని కెమికల్ రియాక్షన్స్ ఉంటాయి. ఆకలి అయిద్ది, నిద్రపోతారు, మీకు ప్రాణభయం ఉంటుంది, వీటితో పాటు కామం ఉంటుంది. ఇవన్నీ కూడా శారీరక ధర్మాలు. మీకు అసలు ఏ స్త్రీ మీద ఏ ఆలోచన రావట్లేదు అనుకోండి, మీ భార్య మీద కూడా రావు. లైంగిక పరమైన
అని అనుకుంటే ఎలా? అలా కాదు, అలా కాదు. భార్యతో సంసారం చేస్తూ జాగ్రత్తగా జీవించిన వాళ్ళు ఉన్నారు.
ఇప్పుడు యేసు చెప్పిన దాన్ని బట్టి ఆడికి మనసులో కూడా ఆలోచనలు అసలు మొత్తం ఆ స్విచ్ ఆఫ్ చేసేస్తే అది సడన్గా అంటే అన్ని మీరు చెప్పింది ఎలా ఉందంటే,
అదే అంటే మనసులో కాదు, మోహ ఇక్కడ కొంచెం క్రాస్ అయ్యే పాయింట్. మోహపు చూపు అంటే వేరు, మనసులో థాట్ వేరు. చూడటం అనేది క్రియ.
సడన్గా భార్యను చూడంగానే లైట్ ఆన్ అయ్యి ఇటు చూడంగానే స్విచ్ ఆఫ్ అవ్వదు. అది సహజంగా స్త్రీ ఆకర్షణ అనేది ఉంటుంది, కానీ ధార్మికంగా దాన్ని నడిపించుకోమని భార్యాభర్తల సిస్టమ్ అనేది ఆ విధంగా పెట్టారు. కనుక మీరు ఒక వ్యవస్థ ఏదైతే మానవ శరీరంలో ఉన్నారో ఈ శరీరం కొన్ని ధర్మాలను కలిగి ఉంటుంది. ఇప్పుడు యేసు వచ్చి ఏం చెప్పాడంటే, మీకు ఆకలి అవ్వకూడదు, ఆకలి అయితే మీకు పాపం అన్నాడు. సరే, ఆకలి అవ్వకూడదని చెప్పి వీళ్ళు బలవంతంగా కూర్చోవడం మొదలుపెట్టారు. ఎంతసేపు ఆకలి అవ్వకుండా ఉంటుంది? ఆకలి అయ్యిద్ది. ఆకలి అవ్వడం పాపం అన్నప్పుడు ఆకలి అవ్వకుండా మీరు ఏం చేయాలో ఆ సాధన చెప్పాలి. అది చెప్పలేదు ఆయన. మీకు ఆకలి అవ్వడం పాపం అన్నాడు, ఏం చేయాలి ఇప్పుడు? మీకు కామం కలగడం పాపం అన్నాడు, కలగకుండా ఏం చేయాలి తెలీదు, యేసు కూడా తెలీదు. బైబిల్ అసంపూర్ణం, తెలియదు బైబిల్లో. వాళ్ళు ఏంటంటే చాలా లో ఐక్యూ లెవెల్స్ ఉన్న పీపుల్ రాసిన పుస్తకాలు అవి.
అని నువ్వు అంటున్నావు. నువ్వు ఒక
అందుకే ఇప్పుడు మీరు పరిపూర్ణం
క్రైస్తవుడు అయి ఉండి ఆ మాట అంటే నేను ఖచ్చితంగా దానికి ఆలోచించాలి, నేను ఆలోచనలు దిగేవాడిని.
క్రైస్తవుడిగా ఉండి ఆలోచించుకున్నాను కాబట్టి బయటకు వచ్చింది.
నువ్వు క్రైస్తవుడు కాదు కనుక నువ్వు అంటావు, నేను అంటాను.
మీరు బైబిల్
నేనేమంటానంటే ఎందుకంటే భగవద్గీత సంపూర్ణంగా ఉందండి, అది ఏమిటంటే అని అంటాను.
<laughs> ఇప్పుడు ఈ విషయంలో చెప్తున్నాను నేను, వినండి.
దానికి మీరు అట్లాగంటారు.
ఇప్పుడు బైబిల్ అసంపూర్ణం అని ఎలా చెప్తున్నానంటే,
ఇంకొకటి, యేసుక్రీస్తు అసంపూర్ణంగా చెప్పాడు అన్నది కరెక్ట్ కాదు. ఆయన చెప్పాడు, మోహపు చూపు చూడొద్దు అని చెప్పాడు.
ఎందుకు చెప్పండి అయితే, ఆగండి ఆగండి, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి, కంప్లీట్ చేస్తా. మనసులో ఆలోచనలు కలగడం తప్పు అన్నప్పుడు మనసు సహజంగా కొన్ని ఆలోచనల్ని అది లోపల ప్రేరేపిస్తూ ఉంటాయి సహజంగా, అది అందరికీ తెలిసిందే, మీరు కూడా ఒప్పుకున్నారు వస్తాయని. అది కలగడం తప్పు అన్నప్పుడు అందరికీ కలగవా?
అయితే అందరికీ కాదుగా, అందరికీ కాదండి. బైబిల్ యోసేపు ఉన్నాడు, అసలు అది అతను యంగస్టారు, పెళ్ళే కాలేదు.
అది అసలు యోసేపు ఒక కల్పిత పాత్ర, అది మీరు యోసేపుని తీసుకొచ్చారు.
అయ్యో, అది రియల్గా జరిగిన సంఘటన అది.
నేను చెప్తా మోషేకి ముందు నేను చెప్తా వినండి. లేదు లేదండి, మీరు ఫస్ట్ ఇది కంప్లీట్ చేసి యోసేపు దగ్గరికి వెళ్దాం.
ఫర్ సపోజ్ చూపిస్తున్నాను మీకు, బైబిల్లోనే చూపిస్తున్నాను.
మీరు అది ఎత్తారు కాబట్టి మోషేకి ముందు ఉన్న కథలన్నీ కూడా మోషే కల్పించినవి, ఇవన్నీ నేను రుజువు చేస్తాను, అక్కడికి వెళ్దాం.
అతను పరిశుద్ధంగా జీవించాడా లేదా? <laughs>
అబ్రహాం దగ్గర నుంచి ఎవరెవరిని కల్పించి కథలు చెప్పాడు, మా అక్కడికి వెళ్తాను. మోషే మొట్టమొదటి తీవ్రవాది, మొట్టమొదటి దొంగ బైబిల్లో, అక్కడి నుంచి వద్దాం, అది వేరే టాపిక్. నేను ప్రాక్టికల్గా మాట్లాడుతున్నా.
నేను కూర్చుంటే ఖచ్చితంగా నువ్వు మాట్లాడే ప్రతిదీ అసత్యం నిరూపిస్తాను నేను ఖచ్చితంగా.
సరే, ఇప్పుడు రుజువు చేయండి.
అదే చేస్తున్నాను ఇప్పుడు, నన్ను కూడా మాట్లాడి.
సరే, ఇప్పుడు యేసు అసంపూర్ణుడు, అసంపూర్ణంగా చెప్పాడు అనే పాయింట్ నేను మాట్లాడుతున్నా. ఎలాగంటే మనసులో మీకు వేరే ఆలోచన కలిగితే తప్పు అన్నప్పుడు అవి కలగడం సహజం, ఎందుకంటే మీకు ఒక ధర్మం, శారీరక ధర్మాలు పనిచేస్తాయి మీకు. అవి కలగకుండా నువ్వేం చేయాలో చెప్పాడా?
చెప్పాడు, పరిశుద్ధాత్మను కలిగి జీవించాలి.
ఏం చెప్పాడు? పరిశుద్ధాత్మ కలిగి జీవించడం ఏంది?
పరిశుద్ధాత్మ అనేటువంటిది దైవికమైనటువంటి శక్తి. అది
ఎక్కడ దొరికింది అది?
దైవికమైన శక్తిని ఎప్పుడైతే మనం మారు మనసు పొంది దేవుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసుకుంటామో ఒక స్పిరిట్ అనేటువంటిది మన హృదయంలోకి వస్తుంది. బైబిల్ ప్రకారంగా మీ దేహము దేవుని ఆలయమై ఉన్నదని మీరు ఎరగరా? దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడు అని రాసి ఉంటుంది. అంటే ఏంటి? మనం ఎప్పుడైతే యేసు ప్రభు దగ్గరకు వచ్చి నేను పాపిని అని కన్నీరు గార్చి పాపాలు ఒప్పుకొని దిద్దుబాటు చేసుకొని సరి చేసుకొని జీవిస్తున్నామో మనకు తెలియకుండానే ఒక పరిశుద్ధమైనటువంటి ఆత్మ మన హృదయంలోకి వచ్చేస్తుంది.
మొన్న
ఇప్పుడు ఒక ఆ స్త్రీని చూడగానే ఇంకా మనకి ఒక చెల్లి లేకపోతే ఒక జస్ట్ ఏదో అనుకుంటారు. అంటే ఇది అందరికీ ఆపాదించలేము, అందుకని అందరినీ ఇట్లా ఖండించడానికి లేదు.